తమిళనాడును ఓ నిజంగా హైదరాబాద్ అంత చంద్రబాబు కట్టారని అనుకుంటారు కదా. చెప్పక చెప్పక మనకి బాగా పోతే ఛానల్స్. రేపటి నుంచి కూడా మన మొత్తం ఈ టీవీ 11 ఛానల్స్ ఉంటాయి కదా. మన ఈ అమ్మఒడి అబ్బాయి కనిపెట్టాడు, అబ్బాయి కనిపెట్టాడు అని చెప్పని చెప్పటానికి తప్పితే అట్టాగే ఏమి ఏంటి అసలు మీరు ఈ అబద్ధాలు ఏంటి? ఎవరికి అసలు ఈ దీనస్థితి రైతుల్ని పట్టించుకునే పరిస్థితులు ఉండవా? పుత్తూరు, రాయచోటి, కోడూరు ఇవన్నీ ఎప్పుడు అయిపోయినాయి కదా, మార్కెట్లు క్లోజ్ అయిపోయినాయి కదా, దామల చెరువు కూడా క్లోజ్ అయిపోయింది కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎందుకు వెళ్తున్నావు నువ్వు, అంతా అయిపోయిందని చెప్పి మాట్లాడుతున్నారు కదా. నిజంగా మీకు నీతి నిజాయితీ ఉంటే మీ టీడీపీ వాళ్ళని వెళ్ళి మాట్లాడు, ఎంక్వైరీ చేయండి. బంగారుపాలెం మార్కెట్ ఇప్పుడే కదా ఓపెన్ అయింది, వారం క్రితం కదా ఓపెన్ అయింది. చెట్ల నుంచి కాయ దిగుతున్నది ఇప్పుడే కదా, వారం క్రితమే కదా. జగన్ గారు వెళ్ళింది బంగారుపాలెం మా ప్రాంతానికి అప్రాపరేట్ టైమా కాదా అవునా? మీరు అడగండి, మీ తెలుగుదేశం వాళ్ళని అడగండి. జగన్ గారు వెళ్ళి వచ్చిన తర్వాత మెల్లగా ఫ్యాక్టరీల్లో 6 రూపాయలు చేసి కొనే పరిస్థితి వచ్చిందా రాలేదా? జగన్ గారు వెళ్ళేంత వరకు 8వ తారీఖు దాకా 4 రూపాయలే జ్యూస్ ఫ్యాక్టరీలో ఇస్తున్నటువంటి రేటు ఇవాళ మెల్లగా 5.5 6 రూపాయలకి వస్తుందా రావట్లేదా? 11వ తారీఖుకి. ఎవరి పుణ్యం ఇది? జగన్ వచ్చి వెళ్ళాడనే భయం కదా. మీరు ఫ్యాక్టరీలో వాళ్ళతో మాట్లాడుకుని కొంచెం పెంచండి రా బాబు, మా గాలి పోతుంది, మాకు అడుగు ఊడిపోతుంది, జగన్ వచ్చి మా పంబ రేగ కొడుతున్నాడు అని చెప్పాను కదా. మరి దామల చెరువు ఇవన్నీ సరే, తోతాపురి అంటే మీకు మీ నియోజకవర్గం, మీ చిత్తూరు జిల్లా, మీ వాళ్ళేనా? నూజివీడులో తోతాపురి లేదా? తునిలో తోతాపురి లేదా? పట్టించుకోరా? తుని రైతులు సావాల్సిందేనా? తుని ప్రాంతంలో తోతాపురి రైతులు ఏమవ్వాలి? నూజివీడి ప్రాంతంలో తోతాపురి రైతులు ఏమవ్వాలి? వాళ్ళకి ఎవరా 4 రూపాయలు ఎవరా అని అడుగుతున్నాను. ఎందుకు ఎవరు? చిత్తూరు వాళ్ళే మామిడికాయల వాళ్ళే, మామిడికాయల వాళ్ళ? నూజివీడు వాళ్ళు మామిడికాయలు కాదా? తోతాపురి వాళ్ళు, తునోళ్ళు, లేదా రాష్ట్రంలో మిగతా ప్రాంతాలన్నింటిలో విజయనగరంలో కానీ ఎక్కడెక్కడ పంట ఉందో ఈ తోతాపురి మామిడికాయ పంట పండిస్తున్న రైతులు మిగతా వాళ్ళు రైతులు కాదా? చిత్తూరు వాళ్ళేనా? వాళ్ళకి ఎవరా 4 రూపాయలు? ఎందుకెవరు? అక్కడ ఎమ్మెల్యేలు మాట్లాడి సావరా? మాట్లాడరా?
చిత్తూరులో ఇవ్వటం ఏంటి? మాకెవరా 4 రూపాయలు మాట్లాడరా, పడుకుంటారా? ఇక ఇసుక మట్టి అవి కొట్టుకుంటా ఉంటారా ఏంటి? పెద్దోళ్ళు పెద్దవి కొట్టుకుంటున్నారు, మనం ఏమన్నా కొట్టుకుందాం అని చెప్పి పనిలో బిజీగా ఉన్నారు. ఎవడికాడు రైతుల గురించి పట్టించుకోరా అని అన్నా. ఇసుక మట్టి, ఎర్ర మట్టి, నదిలో ఇసుక, ఇక ఆ పని ఇక మనకి ఏదో అన్న సామెతగా ఉంటుంది. ఆవు చేలో మేస్తే దూడ గట్టుని మేస్తుంది అన్న సామెత ఉంది. మొత్తం పై వాళ్ళందరూ కూడా ఈ రకంగా కొట్టుకుంటుంటే మరి కింద వాళ్ళు ఏం కొట్టుకుంటారు? వాళ్ళకి దొరికింది వాళ్ళు కొట్టుకుంటున్నారు, ఎవడికి దొరికింది వాడు కొట్టుకునే పని తప్పితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం గురించి పట్టించుకు చచ్చినోడు ఎవడున్నాడు అని అడుగుతున్నాను. ఇంకా తగుదునమ్మా అని చూడాలి. ఇక డ్రామా ఆర్టిస్ట్, డ్రామా యాశాలు ఆయన ఏం చెప్తాడు? వీళ్ళు ఏమన్నారు? సినిమా సెట్టింగ్లు. అచ్చెన్నాయుడు గారు మాట్లాడతాడు, విచిత్రమైనటువంటి వ్యవసాయ శాఖ మంత్రి రాష్ట్రానికి ఉన్నాడు. రైతు విషయాలు తప్పితే అన్నీ మాట్లాడతాడు, రాజకీయాలు మాట్లాడతాడు. ఆయనకి రాజకీయ శాఖను ఒకటి పెట్టాలి. ఇందులో ముగ్గురు నలుగురు ఉన్నారు, వాళ్ళ శాఖ తప్పితే అంతా రాజకీయాలే మాట్లాడతారు, శాఖ గురించి ఏం పట్టించుకోరు. శాఖలో ఏం జరిగినా వాళ్ళకి అనవసరం. ఇక ఓము ఎవడు చచ్చినా రేపులైనా మామూలుగా మానభంగాలు అయిపోయి, హత్యలు అయిపోయి, అత్యాచారాలు అయిపోయి, కిరాతకంగా అయిపోయినా పట్టింపు ఉండవు. జగన్మోహన్ రెడ్డి గారిని తిడతాక మాత్రం వస్తారు. ఇట్లాంటి వీళ్ళందరికీ కూడా అసలు శాఖలు పీకేసి రాజకీయ శాఖ అని చెప్పని ఒక శాఖ ఇవ్వాలి వీళ్ళందరికీ, లేదా జగన్ శాఖ అని ఇవ్వాలి. అన్నీ ఒకటే ఇస్తే బాగోదు కాబట్టి జగన్ తిట్టే శాఖ, జగన్ శాఖ, జగన్ బూతుల శాఖ, ఇదే కదా మాట్లాడలేక. ఇక తిడతాం జగన్మోహన్ రెడ్డి గారిని తిడతాం తప్పితే ఇంకొకటి చేత అవదు, వీళ్ళు చేయరు. ఇవాళ ఈ రాష్ట్రంలోని వ్యవసాయ శాఖ అంటే వాళ్ళు చెప్తారు ఏంటంటే, ఆయన ఏదో అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు, ఏదో అత్తేస్తా ఇత్తేస్తా ఏదో చేస్తాను. ఆంధ్రజ్యోతి విలేకరు గారిని ఎవరో కొట్టారంట. ఆయన పేరు ఏంటంటే ఏదో చెప్తారు, ఏంటిదంటే ఆయన పేరు శివకుమార్, ఫోటోగ్రాఫర్ శివకుమార్ గారిని కొట్టారంట. కొడితే ఆయన ఆదరా బాదరాగా హెలికాప్టర్లోంచి ఫోన్ చేసి మాట్లాడతాడు. ఆయన తాపీగా తల కింద దిండు పెట్టుకుని వీడియో కాల్లో చంద్రబాబు నాయుడు గారితో ఆయన మాట్లాడతాడు. నారా చంద్రబాబు నాయుడు గారు హెలికాప్టర్లో ఆయన మాట్లాడతాడు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు ఆఫీస్ ఇచ్చినవి, మేము ఇచ్చినవి కాదు బయటికి. విలేకరు గారేమో తాపీగా తల కింద దిండు పెట్టుకుని దర్జాగా మాట్లాడతాడు ఆయన. సరే, మాట్లాడితే మాట్లాడాడు, తప్పు లేదు, వాళ్ళు ఒక ముఠా కాబట్టి మాట్లాడుకుంటారు. కానీ ఈ ముఠా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కదా, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కదా. నిన్న రంగరాయ కళాశాలలో కీచకులు ఎలా తెగబడుతున్నారు ఈ రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలో కీచకులు ఎలా తెగబడుతున్నారు, ఆడపిల్లల్ని ఎలా చెరబడుతున్నారు నిన్న జరిగితే, ఇది ఏమంటే సాక్షి కాదు, ఇది ఈనాడు. రంగరాయ వైద్య కళాశాలలో కీచక పర్వం. సరే, ఇది మా సాక్షి అనుకోండి, కాకినాడ జీజీహెచ్లో కీచకులు. సరే, ఇది చూడండి విచిత్రం. నా మాట వినకపోతే పరీక్షల్లో ఫెయిల్ చేస్తా, లైంగిక వేధింపులు. ఇది ఏబిఎన్, అదే జ్యోతి. అసలు మామూలుగా విచిత్రం చూస్తారు అసలు, అంటే జర్నలిజంలో విచిత్రా చికిత్సలు. ఇది ఎక్కడదనుకున్నారు? ఓన్లీ కాకినాడ లోకల్ పేజీలో ఈ వార్త, కాకినాడ లోకల్ పేజీలో, స్టేట్లో కాదు. మళ్ళీ మిగతా వాళ్ళకి తెలిసిపోద్ది కదా, చంద్రబాబు పరిపాలన ఇంత పెంటగా ఉంది, ఇంత చండాలంగా ఉంది, హోంశాఖ కాదు ఏ శాఖ లేదు ఈ రాష్ట్రంలో, మొత్తం చెరబడుతున్నారు, పోలీసులు పట్టించుకునే వాళ్ళు లేడు. పోలీసులంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి సంగతిను వైసీపీ వాళ్ళ సంగతి పట్టించుకునే పనిలో ఉన్నారు. లేకపోతే వీళ్ళకి జనం తిరగబడి తన్నకుండా వీళ్ళ కాన్వాయిలు కూయి కూయిలు వీళ్ళ వెనకాల తిరుగుతున్నారు అనేది జనం గుర్తిస్తారేమో అని చెప్పని ఇది ఓన్లీ కాకినాడ పేజీలో వేస్తాడు. వీళ్ళకి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడాలా, మాట్లాడక్కర్లేదా? ఈ ఆడపిల్లలకి ధైర్యం చెప్పాలా, ధైర్యం చెప్పక్కర్లేదా? వీడికి ధైర్యం చెప్తాడు శుభ్రంగా, వీడు దర్జాగా మాట్లాడుతున్నాడు, వీడికి ధైర్యం చెప్తాడు. ఈ ఆడపిల్లలకి ధైర్యం చెప్పరు. నారా చంద్రబాబు నాయుడు గారు, నేను అడుగుతున్నాను, ఈ రాష్ట్రంలోనే ఎవరితో అన్నా మీరు ఫోన్లో మాట్లాడారా? ఏ అఘాయిత్యాలు జరిగిన చోట, ఏ ఆడపిల్లలు కిడ్నాప్ అయిన చోట, ఏ ఆడపిల్లల మీద అత్యాచారాలు అంటే అత్యాచారం చేసి చంపేసిన చోట ఏ తల్లిదండ్రులతో అన్నా మీరు మాట్లాడారా? ధైర్యం చెప్పారా? ఏ అకృత్యాలు జరిగిన చోట, ఏ హత్యలు జరిగిన చోట ఆ బాధితులతో ఫోన్ చేసి మీరు ధైర్యం చెప్పారా? చెప్పరు మీరు. బాధ్యత లేదు, పట్టింపు లేదు. మీ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ని ఎవడో చేతులతో కుమ్మారంటే ఎందుకు కుమ్ముతారు? ఎందుకు కుమ్ముతారు? జగన్మోహన్ రెడ్డి గారు 8వ తారీఖు బంగారుపాళ్యం మార్కెట్కి వెళ్తుంటే 7వ తారీఖు మధ్యాహ్నానికి పాత మామిడికాయ పాత టెంకలు కూడా ఏరేసిన వాళ్ళు మీరు కాదా అని అడుగుతున్నా మీ ప్రభుత్వం. మార్కెట్ యార్డ్లో ఒక్క మామిడికాయ కాదు, పాత చీకిపోయిన మామిడికాయ టెంక అంటే పాత అక్కడ రాలిపోయినాయో లేకపోతే లారీలోంచి పడిపోయినాయో ట్రాక్టర్లోంచి పడిపోయినాయో లేదా కుళ్ళిపోయిన రైతులు పారేసినాయో పాత రోజుల్లో వేసిన మామిడి టెంకలు, ఎండిపోయిన మామిడి టెంకలను కూడా క్లీన్ చేసుకుపోయారు కదా మీరు. ఇంకా మా వాళ్ళు మామిడికాయలు తొక్కింది ఎక్కడ? ఏం తొక్కారు? ఎక్కడ తొక్కారు మామిడికాయలు? మార్కెట్కి రైతులను రానివ్వలేదు మీరే, అందరినీ బెదిరించారు. మొత్తం 25, 27 చెక్ పోస్టులు పెట్టి ఏ మార్కెట్కి ఒక్క మామిడికాయ ట్రాక్టర్ని కానీ రైతుని కానీ రానివ్వలేదు కదా. ఇంకా మా వాళ్ళు కాయలు తొక్కింది ఎక్కడ? మీ వాడు ఫోటోలు తీసింది ఎక్కడ? వీడియో తీసింది ఎక్కడ? కుమ్మింది ఎక్కడ? జగన్ గారిని ఏదో లూజ్గా మాట్లాడుంటే కుమ్ముంటారేమో. మామిడి కాయే లేదు మార్కెట్ యార్డ్లో, రైతును రానివ్వలేదు, ట్రాక్టర్ని రానివ్వలేదు, కడుపు రగిలే కదా రోడ్డు మీద మామిడికాయల్ని పోసింది. జగన్ గారు వచ్చేప్పుడు మామిడికాయల్ని కడుపు రగిలి మార్కెట్కి వెళ్ళనివ్వకుండా మీరు బందోబస్తు చేసి ట్రాక్టర్ని మార్కెట్కి వెళ్ళనివ్వకపోతే కదా, కడుపు రగిలిన వాళ్ళు కదా రోడ్డు మీద పోసింది. రోడ్డు మీద పోయటం నేరం అంట. అసలు ఎంత పచ్చి పాపండి వీళ్ళు. ఇంకా మార్కెట్ గురించి మాట్లాడతా, రైతులు మామిడికాయ గురించి ఇంకా మీ చరిత్ర అంతా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీ వలువులన్నీ కూడా ఇప్పదీసి మిమ్మల్ని ఎండగడతాం. అప్పుడే ఇదేం ఆపట్లేదు. ఎఫ్ఐఆర్ చూడండి, చిత్తూరులో నిన్న బంగారుపాలెంలో ఇవన్నీ కూడా ఈ ఎఫ్ఐఆర్లు ఏంటి అంటే క్రైమ్ నెంబర్ 130 130/2025 సంవత్సరం సెక్షన్లో 126/2 192 రెడ్ విత్ 35 BNS. ఏంటి అంటే దేవేంద్ర ముద్దాయి నెంబర్ 1 దేవేంద్ర, ముద్దాయి నెంబర్ 2 ప్రకాష్ రెడ్డి, ముద్దాయి నెంబర్ 3 భగత్ రెడ్డి, ముద్దాయి నెంబర్ 4 అక్బర్, ముద్దాయి నెంబర్ 5 ఉదయ్. వీళ్ళు ఏంటంటే ఈ అక్బరు ఉదయ్ ఏమో ట్రాక్టర్ డ్రైవర్లు అంట, వీళ్ళేమో మామిడికాయ రైతులు, తోట ఓనర్లు. ఎవరు? ఈ దేవేంద్ర, ప్రకాష్ రెడ్డి, భగత్ రెడ్డి వీళ్ళేమో మామిడికాయ రైతులు, ఈ అక్బరు ఉదయ్ ఏమో ట్రాక్టర్లో డ్రైవర్లు. వీళ్ళంట మామిడికాయలు తెచ్చి రోడ్డు మీద పోసారని చెప్పి case. Thrown the mangoes on the road, raised slogans against the government of Andhra Pradesh, caused obstruction to the vehicular traffic and inconvenience. అసలు కర్ఫ్యూ ఉంటే వెహికులర్ ట్రాఫిక్కి అడ్డం పడేశారు. నేను అలాగే.